అదే జనరల్గా సహజంగానే పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాట అంటూ ఉంటారు. ఏమనంటే ప్రతి మీటింగ్లో చాలాసార్లు చెప్తూ ఉంటారు, అంటూ ఉంటారు. మనం ముఖ్యంగా మన పార్టీ పట్ల నిబద్ధతతో పనిచేసి పార్టీ అభ్యర్థి గెలుపొందిన రోజే ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా, పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా మనుగడ ఉంటుందన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. మీరందరూ కూడా ఎప్పటి నుంచో రాజకీయాలు ఉన్నవాళ్ళే, ప్రత్యేకంగా చెప్పనవసరం లే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు, మనకి ముడేసుకోవడానికి జుట్టు అంటూ ఉంటే ఎప్పటికప్పుడు ముడేసుకోవచ్చు కదా అని, ఆ జుట్టే లేకపోతే మనం ముడే అందదో అని అంటూ ఉంటారు. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, మన ఎమ్మెల్యే అంటూ ఉంటే నెగ్గించుకుంటే ఇక్కడ పార్టీ కార్యకర్తగా మనందరికీ కూడా, మనం ఇక్కడ మీరందరూ కూడా నాతో సహా జనరల్గా మనం పార్టీ అభ్యర్థి గెలుపొందాలని అహర్నిశలు ఆశించే వాళ్ళం, అహర్నిశలు కష్టపడే వాళ్ళం. దాంట్లో ఎక్కడ కూడా సొంత ప్రయోజనాలు ఏమీ ఉండవు. అల్టిమేట్గా మనం ఇక్కడ పార్టీ అభ్యర్థి గెలుపొందాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని మనం అందరం మనస వాచ కోరుకుంటాం. సహజంగా దాంట్లో భాగంగానే ఈవేళ సర్వేలను బట్టు ఏం బట్టు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ యాంగిల్లో చూసారో మొత్తం వరుపుల సుబ్బారావు గారికి ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పరిశీలన చదివితే ప్రకటిస్తారు. ఏదో ఆ సమస్యగా ఏదో కంగారులో చేసిన పని కాదు. సుదీర్ఘంగా ఆయన ఇదే కాదు, రాష్ట్రం అంతా సుదీర్ఘంగా వడపోత పట్టి అన్నీ ఒక సర్వేలు కాదు, ఒక 5-6 సర్వేలు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో తీసుకుని అవన్నీ కూడా ఆయన పరిశీలించి ఏది మంచి ఏది చెడ్డ అని ఆలోచన చేసే ప్రకటిస్తూ ఉన్నారు. దయచేసి ఈయన ప్రకటించారు. ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు ఇక్కడ, ఆల్రెడీ మన సిట్టింగ్ ఎమ్మెల్యే, మనమందరం నెగ్గించుకున్న ఎమ్మెల్యే. దయచేసి ఆయన గురించి ఎక్కడెక్కడ కామెంట్ చేయొద్దు. ఆయన మన పార్టీ ఎమ్మెల్యే, మనం నెగ్గించుకున్న ఎమ్మెల్యే. ఆయన సహకారం కూడా అడుగుతాం, చేస్తారని కూడా భావిస్తూ ఉన్నాం. దయచేసి ఎవరు కూడా జరిగిపోయిన దాని గురించి ఎవరు మనం ఎక్కడా కూడా డిస్కషన్ వద్దు. మనం ఏం చెయ్యాలి, తక్కువ షార్ట్ టైం ఉంది, చాలా తక్కువ టైం ఉంది. ఎందుకంటే సుబ్బారావు గారు చాలా కాలం రాజకీయాల్లో ఉన్నారు, అన్ని ఇంచుమించుగా ఆయనకి ప్రత్యేకంగా చెప్పనవసరం, ప్రతి అణువణువుని కూడా ఆయనకి అవగాహన ఉంది. కానీ గడిచిన 5 సంవత్సరాల్లో చాలా మార్పులు వచ్చినాయి, రకరకాల మార్పులు వచ్చినాయి. అవన్నీ కూడా ఎలాగ అధిగమించాలి, ఏ రకంగా మనం ఓటర్ దగ్గర చేరాలి, ఏ రకంగా మనం ఓటు గెయిన్ చేసుకోవాలి అని ఖచ్చితంగా మనం దాని మీద ఎక్కువ దృష్టి పెట్టడం ఆవశ్యకత ఉంటుంది. ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ మీ వచ్చిన వాళ్ళందరూ కూడా ఓటు వేయించదగ్గ వాళ్ళు. మీరందరూ కూడా ఎన్ని ఓట్లు మనం గెయిన్ చేయగలిగితే ఆ ఓట్లు ఏ రకంగా గెయిన్ చేయాలి, ఏ రకంగా వేయాలని దాని మీద పూర్తిగా దృష్టి పెట్టండి. మనకి ఎన్నికల్లో నెగ్గడమే మనకు ప్రామాణికం.
మనకి రకరకాలు ఉంటాయి, గ్రామ స్థాయిలో రాజకీయాలు ఉంటాయి. మనకి సహజంగా చూస్తూ ఉంటాం. ఏమనంటే మన రాజకీయాల్లో పోయేటప్పటికి ఇప్పుడు ఎప్పటి నుంచి వచ్చిన పర్వాలు కూడా తిరిగి ఉన్న ఉంటారు, వాళ్ళు గతంలో సైలెంట్ అయిపోయి ఉండొచ్చు, అక్కడ ఎవరో ఇంకో వేరే వ్యక్తి యాక్టివ్గా తిరుగుతూ ఉండొచ్చు, వాళ్ళు ఏదో అప్పుడే ఎమ్మెల్యే గారు ఏమైనా ఎంకరేజ్ చేసి ఉండొచ్చు. అలాగని అతన్ని కుదరదు అని కొంతమంది ఆ విలేజ్లో అంటారు. కానీ నేను నా అభిప్రాయం మాత్రమే ఇది, అది ఏది మంచిదన్నా మీరు నా అభిప్రాయం ఏంటంటే ఎక్కడ కూడా ఎవరన్నా అల్టిమేట్గా వారు ఎవరో వర్గమా ఇంకో వర్గమా మనకు అనవసరం. అల్టిమేట్గా మన పార్టీ నాయకుడా కార్యకర్త కాదా అయితే మాత్రం మనం ఎక్కడ ఒక స్టెప్ తగ్గనా వాళ్ళందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, మనందరి మీద మీ అందరి మీద ఉంది. ఇందాక చెప్పాను కదా జగన్ గారి సామెత, మూడంటూ తల మీద మూడు వేసుకోవడానికి జుట్టు అంటూ ఉంటే మనం ఎప్పుడైనా మూడు వేసుకోవచ్చు. ముందు ఇక్కడ ఎమ్మెల్యే నెగ్గించుకోవాలి, నెగ్గించుకోవాలంటే అందరినీ కలుపుకుని పోవాలి. నెగ్గేస్తాం మనం, ఏదైనా నెగ్గేస్తాం, అతి విశ్వాసం అయితే వద్దు. మనం ప్రతి ఒక్క ఓటు కూడా మనం చాలా విలువైంది. నా వరకు వచ్చి అల్టిమేట్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు, దాంట్లో ఎక్కడా కూడా డీవియేషన్ లేదు. ఎలా అనౌన్స్ చేసింది ఇంకోలో కాదు, పార్టీ అధినేత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనౌన్స్ చేశారు. ఆయన్ని చూసి ఆయన సొంత ప్రెస్ మీట్ ఇచ్చారు. దాంట్లో ఇంకా ఎవరికి డీవియేషన్ లేదు. ఎక్కడ మన కార్యకర్తలు ఇంకా ఆలోచనలో ఉన్నారంటే వాళ్ళు మరి తెలివైనవారో లేకపోతే ఏంటో నాకు అర్థం కాదు. ఎందుకంటే ఎవరో నేను ఇంకోలో చెప్పింది కాదు కదా, రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారే అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేయడం కూడా ఆయన చాలా నిబద్ధతగా, నాకు తెలుసు, అది దగ్గర నుంచి చూశా. ఇంచుమించుగా సంవత్సరంన్నర బట్టే ఆయన కుస్తీ పడతా ఉన్నాడు. సంవత్సరంన్నర బట్టే ఏదైతే ఇదే కాదు ఇంకా ఇంకా అనౌన్స్ చేస్తారు. సుమారుగా 60 సీట్ల వరకు ఇలాగే మారుస్తారు ఈ రాష్ట్రంలో మొత్తం మీద. రేపు ఎల్లుండి ఇంకో మూడో లిస్ట్ కూడా అనౌన్స్ చేస్తారు. దాంట్లో చాలా మంది అనుకోవచ్చు ఏంటి ఇలా మారుస్తున్నారు ఏమవుతుంది అని. అంటే పూర్తిగా పరిశీలన చేసిన తర్వాతే, ఎందుకంటే ఉన్న వాళ్ళ మీద ఇంకా బెటర్ అని అనిపిస్తే బెటర్గా తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి రావడం ఎంత ముఖ్యమో మనం మన స్థాయిలో మనం ఎవరి స్థాయిలో కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావడం అంతే ముఖ్యం. ఎందుకంటే మీరు గడిచిన కాలంలో చూశారు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఇంకా మన ప్రభుత్వం చూడాలంటే మన ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత ఏదో పైన కొంచెం జరుగుతుండొచ్చు తప్ప మనం ఎక్కడా కూడా కింద స్థాయిలో నాయకులు కానీ మన గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఎక్కడ హెరాస్మెంట్ చేయలేము మనం. ఇదే పొజిషన్లో తెలుగుదేశం ఉంటే ఏ రకంగా చేసేవారో గతంలో మనం చూసాం, మనం అనుభవించాం. మన పార్టీ కార్యకర్త అని చెప్తే ఆడి పెన్షన్ అని పరిస్థితి, మన పార్టీ కార్యకర్త అంటే ఆడికి ఏ పని అవ్వని పరిస్థితి, అంత దౌర్భాగ్య పరిస్థితులు మనం గడిచిన కాలంలో చూసాం. మనం చాలా అవమానాలు పడ్డాం. అఫ్కోర్స్ ఇప్పుడు ఇక్కడ మన అధికారం వచ్చిన తర్వాత ఇంకా మనకి మనందరం కూడా ఏదో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎక్స్పెక్టేషన్ మనం రీచ్ కాకపోవచ్చు, ఆ తర్వాత సంగతి. కానీ అల్టిమేట్గా ఇక్కడ మనం ఎట్టి పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలుపొందేయాలి. ఆ దిశగా మనం ఎవరి స్థాయిలో వాళ్ళు మనం ఏం చేయగలిగితే చేయడం. దయచేసి ఇప్పుడు కొంచెం ఇక్కడ పత్తిపాడు నియోజకవర్గంలో కొంచెం మీ అందరికీ తెలుసు, కొంచెం గజిబిజిగా ఉంది. అంటే కొంచెం ఇప్పుడు సుబ్బారావుకి అనౌన్స్ చేయడం కొంచెం సెట్ అవుద్ది, కొంచెం వెంటనే అవ్వదు కదా, కొంచెం కొన్ని రోజులు పడుతుంది. కానీ గ్రామ స్థాయిలో మీరు కూడా కొంచెం పట్టుదల పోకుండా వాళ్ళ గతంలో ఎవరితో తిరిగినా ఏం చేసినా, లేకపోతే ఆడితో క్లోజ్గా తిరిగాడు, లేకపోతే వీడితో క్లోజ్గా తిరిగితే ఆ రోజు నన్ను పట్టించుకోలేదు అని విడదీయకుండా ఎంతమంది మనం కలుపుకుని పోతే కలుపుకుని పోవాలని నా పర్సనల్ అభిప్రాయం. దయచేసి ఆ దిశగానే మీరు అందరూ అడుగులేని.